హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ట్రావెలింగ్ బ్యాగ్ ఎలా కుట్టాలో మెజర్మెంట్స్ తోటి పూర్తిగా చూద్దాం. ఇప్పుడైతే ఒక క్లాత్ని అయితే తీసుకుందాము. క్లాత్ని 2 ఫోల్డ్స్గా అయితే వేసుకుందాం. ఇలా 2 ఫోల్డ్స్గా వేసుకొని ఇప్పుడు మెజర్మెంట్ అయితే తీసుకుందాం. 24 ఇంచెస్ అయితే మనము వెడల్పు తీసుకుందాం. అలాగే 19 ఇంచెస్ అయితే పొడుగు తీసుకుందాం. ఇలా డాట్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత 2 జాయింట్స్ కూడా కట్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి జాయింట్స్. ఇప్పుడు 4 ఫోల్డ్గా వేయాలి. 2 ఫోల్డ్ అవి మళ్ళీ 2 వేస్తే 4 అవుతాయి. ఇప్పుడు 4 4 ఇంచెస్కి మార్క్ చేద్దాం. ఇలా 4 4 స్క్వేర్ షేప్ వచ్చేది, ఒక డబ్బా షేప్. అలా అటు సైడ్ ఇటు సైడు 2 క్లాతులు 4 ఫోల్డ్ వేసామన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు ఒక పొడవైన క్లాత్ తీసుకొని కుట్టుకోవాలి. కుట్టుకొని పిన్నిస్ పెట్టుకొని మొత్తం రివర్స్ తీసుకోవాలి. ఇది పట్టుకోవడానికి అనమాట, బ్యాగ్ పట్టుకోవడానికి, అందుకోసమని కుట్టుకొని తీసేయాలి. ఇదైతే 25 సెంటీమీటర్లు అవుతుంది ఒకటి. అలా 2 25 25 2 తాళ్ళు అయితే కుట్టుకొని రివర్స్ తీసుకోవాలి. ఇప్పుడు 4 4 గ్యాప్ ఇంచు తీసేసి 1 ఇంచు ఉంచుకొని కుట్టాలి. ఆ 1 ఇంచు మనం జిప్పు కుట్టడానికి కావాలి కాబట్టి అందుకోసమని 1 ఇంచు వదిలేసి ఇలా తాళ్ళనైతే మంచిగా కుట్టుకోవాలి. చుట్టూ ఇలా చుట్టూ వైపులా కుట్టుకుంటూ ఉండాలి. బ్యాగ్ పట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, అదనమాట. ఇలా 2 సైడ్లు ఇప్పుడు జేబు కోసం 11 ఇంచుల వెడల్పు 8 ఇంచుల పొడుగు తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని 2 ఫోల్డ్గా వేసుకొని కట్ చేయాలి. 2 జేబుల కోసం అటు సైడ్ ఇటు సైడ్ అనమాట. మళ్ళీ ఆ జాయింట్స్ కూడా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పాకెట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటి కోసము 8 వెడల్పు, 11 వెడల్పు, 8 పొడుగు. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చుట్టూ కుట్టుకోవాలి. ఇప్పుడు పైన ఫోల్డ్ చేసి కుట్టలేం కాబట్టి ముందుగానే ఒక ఫోల్డ్ వేసుకొని కుట్టేసి ఇప్పుడు ఆ ట్రావెల్ బ్యాగ్ పట్టుకున్న సైడు మలుచుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఇలా హార్డ్ అయితే ఇంకో పద్ధతి కూడా ఉంది, అది చూపిస్తా దీని తర్వాత చూడండి. ఇలా అయితే ఫోల్డ్ చేసుకుంటూ చుట్టూ కుట్టేసుకోవాలి.
ఇలా అన్నమాట. ఇలా మొత్తం కుట్టుకోవాలి ఫ్రెండ్స్. మూడు వైపులా, ఒక వైపు ఆల్రెడీ కుట్టేసాం పైన వైపు, అలా మూడు వైపులు కుట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అయిపోయింది చూసారా, 3 వైప్స్ అయిపోయింది. డబల్ స్టిచ్ వేసుకుందాం. ఇలా 2-3 స్టిచ్చెస్ వేసుకుంటే పాకెట్ ఊచిపోదు, అలాగే పట్టుకునేది కూడా ఊసిపోదు ఫ్రెండ్స్. స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుందన్నమాట. అవి చూసారా, జేబు అయితే రెడీ అయిపోయింది బ్యాగ్కి. ఇప్పుడు ఈజీగా ఎలా అంటే ఒక సైడ్ కుడతాం కదా, ఫోల్డ్ చేసి అలా 4 వైపులు కూడా కుట్టేసుకుంటే మనం జేబు అటాచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఇలా 4 సైడ్స్ కుట్టేసుకొని బ్యాక్ వేసుకుంటే అయిపోతుంది అనమాట. అయిపోయింది చూసారా. ఇది కూడా అటాచ్ చేసుకుంటే ఖతం. ఇది ఇంకా కొంచెం ఈజీ అనమాట. ఇలా రెండింటికైతే కుట్టేసాను. ఇప్పుడైతే జిప్ అయితే వేద్దాం. ఇలా రివర్స్ సైడ్ జిప్ పెట్టుకొని మనం స్ట్రేట్ మీద వేయాలన్నమాట. ఇలా స్ట్రేట్ మీద మొత్తం జిప్పును కుట్టేసుకోవాలి ఒకసారి. రివర్స్ పెట్టాం ఫ్రెండ్స్, స్ట్రేట్ కాదు. స్ట్రేట్ క్లాత్ మీద రివర్స్ పెట్టాలి. ఇలా పెట్టాక డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాం, మూసిపోకుండా గట్టిగా ఉండడం కోసం. కుట్టేసుకొని రివర్స్ తిప్పితే స్ట్రేట్ అవుతుంది. ఇప్పుడు ఆ జిప్ ఎక్స్ట్రా క్లాత్ కూడా మళ్ళీ అటు ఇటు పోకుండా ఇంకో కుట్టు వేయడం ద్వారా మంచిగా సమానంగా ఉంటుందన్నమాట. ఇలా ఆ జిప్పు మొత్తం వేసేసేయాలి. గట్టిగా ఉంటుంది, నైస్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకో వైపు కూడా ఇంకో క్లాత్కి కూడా జిప్ను అటాచ్ చేద్దాం. ఇలా మొత్తం కుట్టేయాలి. ఇది ఇంకో పార్ట్ అనమాట. ఫస్ట్ పార్ట్ అయి వచ్చేసాము. ఇప్పుడు అది కూడా రివర్స్ తీసి స్ట్రేట్ చేసి కుట్టేసేయాలి. అది కూడా ఒకసారి. జిప్పు కూడా అటాచ్ అయిపోయింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అయిపోయింది జిప్పు. ఇలా అటాచ్ అయిపోయాక ఇది చూడండి. ఇప్పుడు జిప్పుకి ఆపోజిట్ సైడు అలాగే సైడ్స్కి ఓపెన్ ఉంటుంది. ఆపోజిట్ సైడ్ మనం రెండింటిని అటాచ్ చేయాలన్నమాట బ్యాగ్ని. ఇది కింది భాగం అని వస్తుంది అనమాట. 2 కుట్లు వేసుకోవాలి, కావాలంటే 3 కూడా వేసుకోవచ్చు, గట్టిగా ఉండడం కోసం అనమాట. ఇది జిప్ ఆపోజిట్ సైడ్. ఇలా కుట్టేసుకున్న తర్వాత అర్థమైందా? ఇప్పుడు సైడ్స్ కూడా కుట్టుకోవాలి. సైడ్స్ కూడా షేడ్గా 2 కుట్లు వేసుకోవాలి.
ఇప్పుడు ఇంకో సైడు మొత్తం 4 సైడ్స్ ఉంటుంది. ఒక సైడ్ జిప్పు, ఇంకో సైడ్ కిందికి, ఇంకో పక్క పక్క సైడ్లేమో అటాచ్ చేస్తున్నాం నార్మల్గా. ఇలా మొత్తం అయితే కుట్టేసుకోవాలి రెండు రెండు కుట్లతోటి. చూస్తున్నారా, జిప్పు ఇది సైడ్ అనమాట, జిప్పు ఆపోజిట్ ఇది, మళ్ళీ ఇంకో సైడ్ అనమాట. చూసారా? ఇప్పుడైతే ఓపెన్ ఉన్న పార్ట్స్ ఉన్నాయి కదా సైడ్స్కి, అవి ఇలా రెండు వైపులా చేతులు పెట్టి ఇలా పడితే ఇలా స్ట్రేట్ లైన్ వస్తుంది అనమాట. ఇప్పుడు అది స్టిచ్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్ తీసాం కదా, అదే అనమాట ఇప్పుడు కుట్టేది మనం. ఇలా స్ట్రేట్గా కుట్టుకోవాలి. ఆ మూల రెండు పట్టుకొని ఇలా అంటే వచ్చేస్తుంది ఫ్రెండ్స్, పెద్ద హార్డ్ ఏం కాదు. ఇలా రెండు స్టిచ్ అయితే వేసుకుందాం. ఇంకోటి కూడా చూపిస్తాను మళ్ళీ క్లారిటీ కోసం. ఇలా రెండు మూలలు ఇలా పట్టుకొని ఇలా అంటే అది సరిపోతుంది. ఈ జిప్పు సైడ్ వేస్తున్నాను అనమాట. జిప్పును అయితే లోపలికి అనుకోవాలి. ఆ జిప్పు దగ్గర కొంచెం 2-3 సార్లు వేసుకోవాలి గట్టిగా. ఇప్పుడు ఇది ఇంకో మూల ఫ్రెండ్స్, కింది సైడు ఇది కూడా అంతే. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. క్లారిటీ కోసం 2-3 సార్లు చూపించాను మీకోసం. డబల్ స్టిచ్ అయితే వేసుకుందాం. ఇది ఇంకో సైడ్ అనమాట. ఇది కూడా అంతే, అన్ని అట్లాగానే వేసుకోవాలి. ఆ జిప్పు దగ్గర అయితే దగ్గర పెట్టుకొని 2-3 సార్లు జిగ్జాగ్ లాగాని కుట్టుకోవాలి ఫ్రెండ్స్. 2-3 కుట్లు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఊసిపోకుండా. ఇంట్లో కుట్టిన బ్యాగ్ అయితే చాలా సంవత్సరాలు చాలా వరకు ఉంటాయి. చూసారా, బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇవైతే పాకెట్స్ అనమాట. రెండు సైడ్లు వచ్చేసాయి. జానెడ్ అయితే ఉన్నాయి పొడుగు. బ్యాగు జిప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. బట్టలు కూడా పెట్టేసాం మీకు చూపించడం కోసం. సైడ్ అనమాట. ఇవైతే బ్యాగ్స్ పట్టుకోవడానికి, హ్యాండిల్ చేయడానికి. చూసారా ఎంత బాగా వచ్చిందో.
చూడండి ఫ్రెండ్స్, బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇక్కడైతే ఫోన్ పెట్టుకోవచ్చు మనం, పర్సు పెట్టుకోవచ్చు, తినేటి ఏమన్నా ఉన్నా సరే పెట్టుకోవచ్చు. రెండు సైడ్లు అయితే వచ్చింది. ఇదిగోండి చూసిరా, జిప్ అయితే చూసిరు కదా, బట్టలు అయితే అన్ని పెట్టుకున్నాం ఇందులో. ఇదిగోండి అయితే జిప్పు పెట్టుకున్నాం. చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఊరికి వెళ్తున్నా, బట్టలు అయితే పెట్టుకున్నా, ఇట్లా వేసుకొని అయితే వెళ్ళొచ్చు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వారైతే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది వెంటనే. నా పేరైతే రేణుక, నా ఛానల్ పేరు Renuka Chintala gmail.com 649. ఓకేనా? మరి నేనైతే ఊరికి వెళ్తున్నా, బ్యాగులు బట్టలు పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.